రీసెంట్గా స్టార్ మా పరివార్లో గుండె నిండా గుడిగంటలు సీరియల్ 300 ఎపిసోడ్స్ అయిన సందర్భంగా షో జరగడం జరిగింది. అంతేకాకుండా అందులో శ్రీముఖి, హీరో బాలు గారు కూడా చాలా ఎంటర్టైన్ చేశారన్న సంగతి తెలిసిందే. అయితే ఈ హీరోయిన్ అమూల్య గౌడ గారిని కూర్చోబెట్టి అక్కడి నుంచే నిరంజన్ గారికి ఆవిడ సెల్ నుంచి కాల్ చేస్తే అప్పుడు అమూల్య గౌడ గారు నేను ప్రోగ్రాంలో ఉన్నాను అంటే హింట్ ఇవ్వడం జరిగింది నిరంజన్ గారికి. కన్నడలో వచ్చిన కమలి అనే సీరియల్లో నిరంజన్ గారు అమూల్య గౌడ గారు పేరుగా యాక్ట్ చేసిన సంగతి, అక్కడి వాళ్ళిద్దరూ కూడా చాలా ఫేమస్ అయిన సంగతి, వాళ్ళిద్దరి మధ్య లవ్ ట్రాక్ జరుగుతుందన్న సంగతి కూడా చాలామందికి తెలిసిన విషయమే. అయితే ఆ రోజు జరిగిన సందర్భాన్ని బట్టి పేపర్లో వచ్చిన క్లిప్పింగ్స్ని ఈరోజు అమూల్య గౌడ గారు తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేయడం జరిగింది. అయితే ఆవిడ పడిన సిగ్గు, మీరిద్దరూ అసలు ఏంటి అసలు చెప్పకుండా నాకు సీక్రెట్ తెలిసిపోయిందిలే అంటూ చెప్పడం, అక్కడ శ్రీముఖి గారు అడిగిన క్వశ్చన్స్కి ఆ ఫోన్లో నిరంజన్ గారు అసలు మీరు ఏ సీరియల్ గురించి అడుగుతున్నారంటూ నిరంజన్ గారు కవర్ చేయడం, ఇవన్నీ కూడా సరదా సన్నివేశాలు అనేవి ఆ రోజు జరిగినాయి. అయితే వాటన్నిటినీ కూడా రూమర్స్ లాగో మరొక రకంగానో సోషల్ మీడియాలో పోస్ట్ చేసిన దాన్ని ఈరోజు అమూల్య గౌడ గారు పెట్టడం జరిగింది. ఇదంతా ఎంతవరకు నిజమనేది పక్కన పెడితే సెలబ్రిటీస్ న్యూస్ మాత్రం చాలా చాలా వైరల్ అవుతుందనే వాటికి మాత్రం ఇవి ఉదాహరణలుగా ఉన్నాయి. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.